మిథున అయితే వాళ్ళ ఆయన తరపున ఆదిత్యని లాయర్గా పెడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే దేవా తరపున వాదిస్తూ ఉంటాడు. అసలు ఏ పరంగా తన్ని అరెస్ట్ చేశారు your honour? తను సంఘద్రోహి ఎలా అవుతాడు? తను సంఘానికి ఎలా ఇది భయంకరమైన వ్యక్తి అవుతాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి హరివర్ధన్ అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. దేవయ్య అయితే అది ఏం నాకేం సంబంధం లేదు అన్నట్లుగా అలా చూస్తూ ఉంటాడు. మిథున అయితే వాళ్ళ నాన్నకాసి చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మా నాన్న ఇప్పుడు ఏం తీర్పిస్తారా అని. ఇక అబ్జెక్షన్ ఓవర్ ఓవర్ అని చెప్పి అంటూ ఇంకో లాయర్ లెగుస్తూ ఉంటాడు. అసలు తిను చేసిన పనులకి ఎవరు తిన్ని సపోర్ట్ చేయరు. అలాంటిది వీళ్ళు ఎందుకు తిన్ని సపోర్ట్ చేస్తున్నారు? ఇతను చాలా దొంగ, మోసగాడు, మర్డర్స్ చేస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తి సంఘంలో తిరిగితే సంఘానికి చాలా ముప్పు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి దేవయ్య అయితే వీడెవడు మధ్యలో అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక జడ్జి అయితే అలా చూస్తూ ఉంటాడు. అయితే ఆ దేవా గురించి చెప్పడానికి అసలైన లాయర్ వచ్చి ఇక దేవా తరపున సాక్ష్యం చెప్పడానికి అసలైన విట్నెస్ వచ్చిందే అని చెప్పి మిథునాని అయితే చెప్తూ ఉంటాడు. ఇక మిథునాన్ని అనేసరికి జడ్జి అయితే పర్మిషన్ గ్రాంటెడ్ అయితే అంటూ ఉంటాడు. దేవ అయితే మిథున కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే వాళ్ళ నాన్న అనేసరికి ఇక మేము సాక్ష్యం చెప్పడానికి అయితే వస్తూ ఉంటుంది. ఇక షాక్ అవుతూ ఉంటాడు జడ్జ్. మిథున ఎంతకు తెగించింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఒక ఫ్రాడ్ కోసం తిను ఇంతగా పోరాడడం అసలేం బాగోలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటాడు జడ్జి మిథున విషయంలో. ఇక మిథున అయితే దేవాకి సాక్ష్యం చెప్పడం చూసి జడ్జి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవా తరపున సాక్ష్యం చెప్తూ ఉంటుంది. దేవ అయితే మిథున కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవా గురించి చెప్పి వాళ్ళ నాన్నకాసి అయితే అలా చూస్తూ ఉంటుంది.